పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రా
జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం జరిగిందనేటువంటి నెపంతో కోడికత్తి డ్రామా ఆడి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు విజయవాడ సింగ్నగర్లో గులకరాళ్ల దాడితో కొత్త అవతారం ఎత్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
రంగం సినిమా.
ఏమండి, ఒక గులకరాయి ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డికి నుదుటి మీద తగిలిందంట. విశ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సింగ్నగర్ అంటే వీధి లైట్లు లేవు ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు. మేము పదే పదే చెప్తా ఉన్నాం, వీధి లైట్లు కూడా వేయలేనటువంటి దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి, రాష్ట్రం అంధకారంలో ఉందని చెప్పి. మరి వీధి లైట్లు లేనప్పుడు నిఘా వర్గాలు కానీ రాష్ట్ర డీజీపీ కానీ అసలు ఎందుకు ముఖ్యమంత్రిని అటువైపు ప్రచారానికి వెళ్ళనిచ్చారు? ఆ ప్రాంతంలోనే లైట్లు లేకుంటే చీకట్లో జగన్మోహన్ రెడ్డికి గులకరాయి ఎలా తగిలింది? ఆయన చుట్టూ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది కానీ వాళ్ళ పార్టీ నేతలకు ఎవరికి కూడా ఎటువంటి గాయం తగలకుండా ఈ ఒక్క వ్యక్తికే గులకరాయి ఎలా తగిలింది? కొత్తగా అంటే డీజీపీ కనీసం ముఖ్యమంత్రికి భద్రత కల్పించినటువంటి డీజీపీ ఈ రాష్ట్రానికి ఈ సమయంలో, ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలకి ప్రచారాలకి ఏ విధంగా ఉండడానికి వాళ్ళు అర్హుడైన డీజీపీ తక్షణమే విధుల్లో నుంచి తప్పించుకోవాలి, తప్పాలి. ఎందుకంటే నిన్న సాక్షాత్తు తెనాలిలో పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్ల దాడి చేయించేటువంటి కార్యక్రమం చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి. నిన్న గాజువాకలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు ఇచ్చినటువంటి కార్యక్రమం చేయించారు. ఎంత నీచ స్థితికి దిగజారిపోయారండి మీరు. అంటే రాష్ట్రంలో జీరో వైలెన్స్తో మేము ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ఇప్పటికే ప్రకటించారు. డీజీపీ గారు మేము ఖచ్చితంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఒక ముఖ్యమంత్రికి భద్రత కల్పించలేరు, ప్రతిపక్ష పార్టీ అధినాయకులకి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మీరు భద్రత కల్పించలేరు.
ఈ రాష్ట్రంలో అరాచక శక్తులు ఇవాళ వచ్చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల రూపంలో వాళ్ళు రాలిసేటువంటి కార్యక్రమానికి, అల్లర్లు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారన్నది ఈ పాటికే రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. కొత్త నాటకాలు, వింత నాటకాలు వేసి మసిపూసి మారేడుకాయ చేసి మళ్ళీ వాళ్ళ రాష్ట్ర ప్రజలను మోసం చేసి మళ్ళీ గద్దెలెక్కాలనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు దేనికో ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నాటకీయ పరిణామాలు మానేసి ఇప్పటికైనా సరే నిజంగా జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఉంటే ఆ గులకరాయి విసిరింది ఎవరో తేలాలంటే, కరెంటు సమయంలో తీసింది ఎవరో తేలాలంటే సిబిఐ విచారణ జరిపించండి. ముఖ్యమంత్రి జరిగినటువంటి ఆ యొక్క సంఘటనపై సిబిఐ విచారణ జరిపించడానికి ఈ ముఖ్యమంత్రి సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే ముఖ్యమంత్రి సొంత బాబాయ్ గొడ్డలతో నరికారని చెప్పి ప్రకటన చేశారు. మరి గొడ్డలతో నరికేటప్పుడు ఇప్పటి వరకు గొడ్డలు అసలు రికవరీ చేశారా? గొడ్డలు కనిపించిందా? వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, సొంత బాబాయే కదా, గొడ్డలు కనబడలేదు. సిబిఐ విచారణ సహకరించరు, బెయిల్ తెచ్చుకొని వీళ్ళు తప్పించుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మహిళలకి స్వాలం మహిళా స్వావలంబన కోసం కానీ, మహిళా సాధికారత కోసం కానీ చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు ఆనాడే. ఇవాళ మహిళా సంఘాలు ఉన్నాయన్నా, డ్వాక్రా మహిళలు ఇవాళ అభివృద్ధి చెందారన్నా, స్వశక్తితో వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారన్నా, ఇన్ని లక్షల స్వయం సహాయక సంఘాలు ఉన్నాయన్నా అది చంద్రబాబు నాయుడు గారు శ్రీకారకర్త. ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఒక ఆశయం ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఒక అభివృద్ధి గురించి పరితపించేటువంటి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వీళ్ళు ముగ్గురు కలయికలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుందనేటువంటి ఒక దురుద్దేశంతో, ఒక అక్కస్తో జీర్ణించుకోలేక ప్రజల నుంచి స్పందన కరువైపోతుందని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తెలిసి ఇలాగ గులకరాళ్ళు ఇవాళ నీచమైనటువంటి కపట నాటకాలు ఆడుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి, రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, కార్యకర్తలందరూ సమన్వయం పాటించండి. వీళ్ళు రాళ్లతో దాడి చేయబోతా ఉన్నారు వైసీపీ నాయకులు.
మనందరం కూడా మన నాయకుల భద్రత కల్పించుకొని రాష్ట్ర ప్రజల భద్రతగా ఉండి మనం రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పాటుపడ్డానికి, రేపు ఎన్నికల్లో మనం విజయం సాధించడానికి ఈ అరాచక శక్తుల్ని, ఈ అవినీతి పరుల్ని, అన్యాయంగా కుట్రపడినటువంటి వాళ్ళని తరిమి తనడానికి మనకి సమయం ఆసన్నమైంది. మనందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి ఇవాళ కూటమి పార్టీలు ఇవాళ అప్పీల్ చేస్తూ ఉన్నాయి.
పంపిణీతో పాటు స్వీట్ల పంపిణీతో పాటు కుక్కర్ల పంపిణీతో పాటు డబ్బుల పంపిణీ కూడా విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నది. ఇప్పటికీ కుక్కర్ల మీద ఒక కేసు పెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ స్టిల్ సిద్ధం సభకి వస్తే వాళ్ళు ఏజెంట్ల ద్వారా ఒక కూపన్ ఇచ్చి ఆ కూపన్ తర్వాత రెండు రోజుల తర్వాత ఒక రోజు తర్వాత డబ్బులు పంపిణీ నియోజకవర్గంలో విస్తృతంగా జరుగుతూ ఉన్నది. కుక్కర్లు కూడా ఇప్పుడు వేలాది కుక్కర్లు మహిళా సోదరీమణులకి అందరికీ కూడా ఇప్పటికే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సిద్ధం సభలో మొన్న మా ఇరవై వార్డులో ఎంవీవీ గారు మాట్లాడుతూ అనేకమైన ఆరోపణలు చేయడం జరిగింది వెలగపూడి రామకృష్ణ గారి మీద, ఏం అభివృద్ధి చేశారని. మరి నాలుగున్నర సంవత్సరాలు పైబడి ఇప్పుడు నాలుగు సంవత్సరాల పది నెలలు అయినప్పటికీ కూడా ఎంపీ నిధుల నుంచి మీరు ఏం చేశారని మీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక జీఎంసీ కౌన్సిల్ మీటింగ్లో ఏ రోజైనా అటెండ్ అయ్యారా? అధికారుల మీటింగ్ మీరేమైనా అటెండ్ అయ్యారా? లేదంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మీరు చేసినటువంటి ఒక సామాజిక భవనం కానీ ఒక అంగన్వాడీ కేంద్రం ఏదైనా అభివృద్ధి చేశారా? మరి వెలగపూడి రామకృష్ణబాబు గారు ఈ పదిహేను సంవత్సరాల్లో కూడా ఒక్కసారి అధికార పార్టీలో ఉండడం జరిగింది. ఒకరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క నియోజకవర్గంలోనే మీరు చూడండి, పక్క నియోజకవర్గం చూడండి, రోడ్లతో పాటు సామాజిక భవనాలు కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, లేదా స్మార్ట్ సిటీ నిధుల నుంచి అనేక పార్కుల అభివృద్ధి కానీ, కల్వర్ట్స్ కానీ, కాలువలు కానీ, భూగర్భ విద్యుత్ లైన్స్ కానీ, అట్లాగే మరి గీతం పక్కన ఉన్నటువంటి కొండ ఈ పక్కన ముప్పై మూడు కోట్ల పోలా భాస్కర్ ఆ రోజు కమిషనర్గా ఉంటే అతను పట్టుకొని వచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడి కానీ అలాంటివి ఎన్నో వేల కోట్ల రూపాయలు అతను అభివృద్ధి చేసినటువంటి దిశగా ముందుకెళ్ళడం జరిగింది. ఈరోజు కూడా ప్రజల మధ్యలో మమేకమై పేద బడుగు బలహీన వర్గాల ప్రజలతో మమేకమైనటువంటి తీరు. కానీ అది తట్టుకోలేక ఈరోజు సభల్లో వెలగపూడి గారు ఏం చేశారని అడుగుతూ ఉన్నారు. ఆ అనే మాట మీకు అర్హత లేదని నేను నేటి పార్లమెంట్ సభ్యుడు ఎంవివి సత్యనారాయణ గారికి చెప్తా ఉన్నాను. మీ యొక్క ఫ్యామిలీనే మీరు కాపాడుకోలేక హైదరాబాద్ వెళ్ళిపోతారని చెప్పినటువంటి మీరు ఇక్కడ ప్రజలకు ఏం చేస్తారని సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు ఇటువంటి అబ్బాకులు చెబ్బాకులు మానేయండి. రెండోది, వ్యక్తిగత దోషాలను కూడా మీరు దిగుతూ ఉన్నారు. అతను ఒక్క పొడి వేస్తారు, ఆ పొడి వేస్తారు. మేము కానీ వ్యక్తిగత దోషాలు కానీ దిగితే మీరు ఈ విశాఖపట్నం వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎంవీవీ గారికి హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా సరే విద్యతో ఆలోచించి ఒక పార్లమెంట్ సభ్యుడిగా బుర్ర దగ్గర పెట్టుకుని మాట్లాడండి. లేదంటే మాత్రం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా మరి అనేకమైనటువంటి మరి ప్రెస్ మీట్ల ద్వారా మీకు మీ యొక్క చేసిన విధానానికి చమరగీతం పాడుతామని మీ ద్వారా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.